Kartheeka Pournami సందర్భంగా శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తుతున్నారు. ఆలయాల్లో దీపాలు వెలిగించి పూజలు, అభిషేకాలు చేస్తున్నారు. విశాఖలోని శ్రీ కంచికామకోటి పీఠం శ్రీ సిద్ధి వినాయక పార్వతి ముక్తీశ్వర ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వేకువజాము నుంచే భక్తులు ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
Kartheeka Pournami పురస్కరించుకొని విశాఖ శివాలయాల్లో శివనామ స్మరణతో శివాలయాలను కూడా కిటకిటలాడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే వేకువజాము నుండే సముద్ర స్నానాలు చేసి Kartheeka Pournami పురస్కరించుకొని ఆ స్వామివారిని ఆరాధిస్తూ ఇక్కడ విశాఖలో ఆ శివాలయాన్ని కూడా కిటకిటలాడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ప్రస్తుతం మనతో పాటు భక్తులు ఉన్నారు. వారిని వివరాలు వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి, అయితే ఏదైతే Kartheeka Pournami పురస్కరించుకొని ఈరోజు నెలంతా కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. సో పౌర్ణమి సందర్భంగా మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు? పూజా కార్యక్రమం సంబంధించి చెప్పండి.
ఇవాళ Kartheeka Pournami. కార్తీక మాసం తాలూకు విశిష్టత ఏంటంటే ఈశ్వరుడికి విష్ణువుకి కూడా సమన్వయం. ఆ సమన్వయంతో కార్తీక సోమవారాలని, తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి, క్షీరాబ్ద్వాదశిని, వీటన్నిటిని సమన్వయం చేస్తూ మనం జరుపుకుంటున్నాం. బహిర్ల అర్థంగా మనం ప్రమిదలు వెలిగించి, దీపాలు వెలిగించి, 365 ఒత్తులు వెలిగించి మనం ఏ విధంగా నమస్కారం చేసుకుంటున్నామో భగవంతుడికి, అంతరార్థంలో మన లోపల జ్ఞానజ్యోతిని వెలిగించుకొని ఆ అరుణాచలేశ్వరుడికి భక్తిపూర్వకంగా సేవించుకోవాలని మన అంతరార్థానంలో అంతరార్థం. సో ఈ Kartheeka Pournami నాడు ఆ విధంగా మన ఈశ్వరుడు, భగవంతుడైన ఈశ్వరుడిని లేదా విష్ణువుని లేకపోతే శక్తిని లేకపోతే షణ్ముఖుడిని ఈ విధంగా మన మనసులో ఆరాధించుకొని భాగ్యం పొందాలని, ఇలాంటి విశిష్టమైన రోజున కార్తీక పూజ జరుపుకోవాలని కోరుకుంటూ,
కార్తీక మాసం అనగానే చాలా పవిత్ర మాసంగా చూస్తాం. ఈ మాసంలో పౌర్ణమి రోజు అంటే ఇంకా చాలా ప్రీతికరం. ఈరోజు ఆ దీపం వెలిగించి చాలా సెంటిమెంట్, అది ఉసిరికాయ మీద వెలిగించడం కూడా చాలా సెంటిమెంట్గా చూస్తారు. సో ఎలా ఉంది ఆ ఆలయం సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? కార్తీక దీపం మీరు వెలిగించినప్పుడు ఎట్లాంటి అనుభూతులు ఉన్నాయి?
కార్తీక పౌర్ణమిలో ఈ దీపాలు వెలిగించుకోవడం అనేది, ఉసిరికాయ మీద వెలిగించడం, ఇవన్నీ కూడా ఉసిరి విశిష్టతని మనకు తెలియజేస్తుంది. ఆ యాజమాన్యం వాళ్ళు కూడా చక్కని ఏర్పాట్లు చేసి ఏ ప్రమాదాలు జరగకుండా చూసుకుంటున్నారు ఆడవాళ్ళకి అందరికీను. సో తర్వాత ఇవన్నీ క్లీన్ చేయటం కానీ ఏమైనా ఇవన్నీ చేయడం ద్వారా భగవంతుడి మీదకి మన బుద్ధిని మరింత ఎక్కువగా దగ్గర చేస్తున్నారని చెప్పేసి చెప్పవచ్చు.
ఉసిరి లక్ష్మీదేవితో సెంటిమెంట్గా చూస్తారు. సో అది అటు
ఉసిరి తాలూకా విశిష్టత మన శరీరానికి అవసరమైంది ఉసిరి. దాన్ని ఏదైనా ప్రకృతిలో ఏదైనా సరే లక్ష్మీ ప్రసాదమే. అది ఉసిరి మనకు తెలియజేస్తుంది. ఎందుకంటే దాని తాలూకా దీనివల్లే మన శరీరంలో ధాతువులన్నీ కూడా పరిపూర్ణత అవుతాయి. అందువల్ల ఆ ఉసిరికి ప్రాధాన్యం ఇవ్వటం జరిగింది.
సార్ చెప్పండి, ఎలా ఉంది Kartheeka Pournami సందర్భంగా ఆలయాల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి?
మేనేజ్మెంట్ వాళ్ళు నేను ఎప్పుడూ వచ్చి సేవ చేస్తూ ఉంటాను. ఇప్పటికీ నాకెంతో ఆనందంగా ఉంది. ఎక్కడున్నా కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి సేవ చేసుకోవడం అనేది నాకు ఆనవాయితీ. బాగుందండి, చాలా బాగుంది.
ఇది ఓవరాల్గా మనం చూస్తున్న ప్రకారంగా ఉదయం నుంచి వేకుజాము నుంచి ఆ Kartheeka Pournami సందర్భంగా ఆ భక్తులు అయితే శివాలయాలకు పోటెత్తారని చెప్పొచ్చు. ఏదైతే ఆ ఉసిరి మీద దీపం వెలిగించడం చాలా సెంటిమెంట్గా చూస్తారు. కార్తీక మాసం అనగానే చాలా పవిత్ర మాసంగా చూస్తారు. ఈ నెల రోజుల పాటు కూడా చాలా నిష్టగా భక్తులు కూడా ఆ శివాలయాలను శివనామస్మరణతో పూజిస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయాలకి విచ్చేసి ఉదయం సముద్ర పవిత్ర స్నానం అయిన తర్వాత పౌర్ణమి సందర్భంగా ఆ ఉసిరికాయ మీద దీపం వెలిగించడం ద్వారా శివునికి ప్రీతిగా ఉంటూ శివుని యొక్క ఆశీర్వాదం పొందొచ్చని చెప్పేసి, మరోవైపు లక్ష్మీ కటాక్షంతో ఆ గృహమంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా భక్తుల అపార నమ్మకంతో శివనామ స్మరణతో విశాఖలో అన్ని ఆలయాలు కూడా కిటకిటలాడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. Video journalist Ganesh, Durgaprasad, YK news, Visakhapatnam.